పిసిసి అధ్యక్షుడిగా బీసీ నేత ఉన్నాడు, బీసీ మంత్రుడు ఉన్నారు, బీసీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి శకుని మామ రేవంత్ రెడ్డి అంట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమైనా అర్థం ఉందా నువ్వు మాట్లాడే లోపల? వీడికి 2-3 సార్లు చూసినా నేను.
కౌరవ వంశాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న ఆ యొక్క శకుని మామ.
శకుని మామ.
అట్లానే మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క బీసీ జాతిని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి
ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తివి నువ్వు, రిటైర్డ్ అయిన జడ్జివి, నువ్వు పెద్ద మనిషివి, ఎట్లా మాట్లాడతావు అట్లా? శకుని అంటావా? బీసీలను అంట రేవంత్ రెడ్డి సర్వనాశనం చేస్తున్నంట. ఏమన్నా జడ్జివా నువ్వు? ఏమన్నా మాజీ జడ్జి లేక మాట్లాడుతున్నావా? బీసీలు మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎంబడి ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ నువ్వు విడదీయనికే కాంగ్రెస్ పార్టీని ఇక్కడికే నువ్వు శకునివి. ఇక్కడ శకుని పాత్ర నీది, మోసం పాత్ర నీది. తలకాయ కోసి ముందల పెడితే పుచ్చకాయ అంటున్నటువంటి ఒక అనామకుడు మాట్లాడితే ఒక అర్థం ఉంది. ఇలా ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కొంతమంది ఇలాంటి వాళ్ళు ఎంతమంది ప్రాణాధీశులు కూడా అర్థం కాదు. ఎట్లా మాట్లాడుతావు నువ్వు? ఇలా బీసీలు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉన్నారు. ఏందా నువ్వు ఇలా తెల్లారి నాది నీకు ఇన్ని రోజులు ఏమైనా బీసీ గురించి ముసలిగా అయిపోయినాక గుర్తొచ్చిందా నీకు? కాంగ్రెస్ పార్టీకి గుర్తొచ్చింది, రాహుల్ గాంధీ గారికి గుర్తొచ్చింది, మల్లికార్జున ఖర్గే గుర్తొచ్చింది, రేవంత్ రెడ్డికి గుర్తొచ్చింది, భట్టి విక్రమార్కకి గుర్తొచ్చింది, వివేక్ వెంకటస్వామికి గుర్తొచ్చింది, మహేష్ కుమార్ గౌడ్ గారికి గుర్తొచ్చింది. ఎందరో ఇలా పార్టీలో ఉన్నటువంటి చాలా మందికి గుర్తొచ్చింది బీసీలకు బిల్లు పెట్టాలని. వాళ్ళు తలకాయ కోసి ముందర పెడితే పుచ్చకాయ అంటుండే పెద్ద మనిషి. ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నావా? ఏ ముఖ్యమంత్రి చేసిండు రాష్ట్రంలో?
జనగణన చేస్తామో చట్టబద్ధంగా చేయాలని మేము వారికి ఎన్ని సూచనలు.
నేనయ్యా చేస్తామన్నది కాంగ్రెసే, చేస్తున్నది కాంగ్రెసే. నీ పాత ఏంది చెప్ప అంటున్నా. నువ్వు ముసలి అయిన దాకా ఏడవని అని అడుగుతున్నా. నీ బీసీ సోయి ఇయ్యాలి ఎందుకు వచ్చింది నీకు? ఉద్యోగాలు చేసుకుంటా, బట్ట ఉన్న కాడికి సంపాదించుకుంటా ఆయిగవండి. ఎవరా మీరంతా? ఇవాళ వచ్చి హరీష్ రావు అంటే కేటీఆర్ వాళ్ళు సుఖమైన వాళ్ళంట, ఈయన వాళ్ళ తరపున ఒకళ్ళు కూర్చుకొని వచ్చినావు నువ్వు శ్రీనివాస్ గౌడ్ ఇద్దరు కలిసి. మిమ్మల్ని ఎవరు నమ్ముతాడా? ఏమన్నారు మీరు? ఇవాళ నీకు శ్రీనివాస్ గౌడ్కి ఇవాళ గుర్తొచ్చిన అది కాంగ్రెస్ పార్టీ పెట్టినాక, నీకు ఇవాళ గుర్తొచ్చిన అది ముసలిగా అయినాక ఇవాళ వచ్చి తాకట్లు పెట్టడానికి వచ్చినావు. పార్టీ కోసం, ప్రజల కోసం, ఏ ప్రజలైతే ఉన్నదో రాహుల్ గాంధీ మేమెంతో మాకంత జనగణన బిల్లు కులగణన చేసిందా బీజేపీ? రేవంత్ రెడ్డి రెడ్డి కాబట్టి బురద తల్లి కాంగ్రెస్ పార్టీని ఆగం చేద్దాం అనుకుంటున్నావా? ప్రజలు ఒప్పుకోరు చెప్తా ఉన్నా నీకు. ఇలా ఓట్లేసిన ప్రజల కోసం, నమ్మకంతో పార్టీ భవిష్యత్తు కోసం, తన వర్గాలకు వ్యతిరేకత ఉంటుంది కదా, మంచి అయినా చెడైనా, అలా ఉంటే కూడా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం మాట్లాడతారా మీరు? నువ్వు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పూలతో పోల్చిండు ఈ మహానుభావుడు. నీకు పదవి ఇస్తే ఆ జోకనికే నువ్వు రెడీగా ఉన్నావు. నువ్వేం జడ్జివా? అసలైన శకును నువ్వు. బీసీలకు శరీరంగా దాపరించినావు నువ్వు. ఇలా బీసీలకు రిజర్వేషన్లు 42% ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ గుర్తొచ్చింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఒత్తిడి చేసిర్రు, బీసీల పరంగా తెచ్చి వాళ్ళు బిల్లు పెట్టించుకున్నారు. దానికి రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేసిండు, రేవంత్ రెడ్డి పోరాటం చేసిండు. తన పార్టీలో మెజార్టీ ప్రజలు బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి పోరాటం చేస్తే తలకాయ కోసం ముందర పెడితే పుచ్చకాయ అంటున్నటువంటి పెద్ద మనిషిని మీరు ఎలా చూస్తారో నాకు చెప్పండి.
మహాభారత యుద్ధం ఎవరి యొక్క కుటిలము, చాకచక్యము మనందరికీ తెలుసు. మహాభారత యుద్ధంలో శకుని కౌరవులకు సహాయం చేస్తున్నట్టు అందరికీ మనకు అర్థమవుతుంది.
కనబడతాడు
కానీ కౌరవ వంశాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న ఆ యొక్క శకుని మామ.
శకుని మామ.
అట్లానే మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క బీసీ జాతిని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి.
ఏమయ్యా, ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తివి, నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తివి, నువ్వు రిటైర్డ్ అయిన జడ్జివి, ఓ ఓగేం లేదు, ఉన్నతం లేదా నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బీసీ జాతిని సర్వనాశనం చేయడానికే రేవంత్ రెడ్డి చేసిండా? కనీసం ఈయనకేమన్నా మాట్లాడనీకి వస్తుందా? బుద్ధి జ్ఞానం ఉందా నీకేమన్నా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఎన్నో ముఖ్యమంత్రి, మిగతా ముఖ్యమంత్రులంతా ఏడవండిరు. ఎందుకు బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించలేదు? రిజర్వేషన్లు సాధించడానికి ఇలా బీసీ బిల్లు పెట్టడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న రథసారథిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేస్తేనే బిల్లు పెట్టిర్రు. ఇలా అది మేనిఫెస్టోలో పెట్టిర్రు. 100% కాంగ్రెస్ ఏమనుకుంటుందో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పేద వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కలిసి నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తూచా తప్పకుండా పాటించే విధంగా అధ్యక్షుడిగా రథసారథిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన ఓకే అన్నాడు కాబట్టి ఇలా బీసీ బిల్లు మేనిఫెస్టోలో పెట్టుకురు. వాళ్ళు పెట్టుకొని పనిచేసిరు. ఇలా తలకాయ కోసి ముందర పెడితే పుచ్చకాయ అంటున్నటువంటి ఒక అనామకుడు మాట్లాడితే ఒక అర్థం ఉంది. ఇలా ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కొంతమంది ఇలాంటి వాళ్ళు ఎంతమంది ప్రాణాలు తీసారో కూడా అర్థం కాదు, ఎంతమంది జీవితాలు ఆగం చేసిరు. ఎట్లా మాట్లాడుతావు నువ్వు? ఇలా బీసీలు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉన్నారు. బీసీ ఇలా పిసిసి అధ్యక్షుడిగా బీసీ నేత ఉన్నాడు, బీసీ మంత్రుడు ఉన్నారు, బీసీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఇలా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఈ దేశం మొత్తం బాగుపడ్డది, ఈ దేశంలో వనరులు ఏర్పడ్డాయి, ఓ క్రియేట్ చేయగలిగిందని చెప్పి నమ్మకంతో బీసీలు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఉంటే కాంగ్రెస్ పార్టీకి శకునమామ రేవంత్ రెడ్డి అంట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమైనా అర్థం ఉందా నువ్వు మాట్లాడే లోపల? వీడికి 2-3 సార్లు చూసినా నేను. Being a honourable ex honourable chief justice of high court, how can you talk like this all things? మీరు ఇంత పెద్ద మనిషి ఉండి మీరు శకునమామ అంటావా? ఏందా నువ్వు? ఇవాళ తెల్లారి నాది నీకు ఇన్ని రోజులు ఏమైనా బీసీ గురించి ముసలిగా అయిపోయినాక గుర్తొచ్చిందా నీకు? కాంగ్రెస్ పార్టీకి గుర్తొచ్చింది, రాహుల్ గాంధీ గారికి గుర్తొచ్చింది, మల్లికార్జున ఖర్గే గుర్తొచ్చింది, రేవంత్ రెడ్డికి గుర్తొచ్చింది, భట్టి విక్రమార్కకి గుర్తొచ్చింది, వివేక్ వెంకటస్వామికి గుర్తొచ్చింది, మహేష్ కుమార్ గౌడ్ గారికి గుర్తొచ్చింది. ఎందరో ఇలా పార్టీలో ఉన్నటువంటి చాలా మందికి గుర్తొచ్చింది బీసీలకు బిల్లు పెట్టాలని. వాళ్ళు తలకాయ కోసి ముందర పెడితే పుచ్చకాయ అంటుండే పెద్ద మనిషి. ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నావా? బట్టగాల్చి మీదేస్తావా? ఏ ముఖ్యమంత్రి చేసిండు రాష్ట్రంలో? ఇలా ఓసీ ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల కోసము పార్టీ సారథ్యంలో ఉన్నాడు, పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి మెజార్టీ ప్రజల ఒపీనియన్ యాక్సెప్ట్ చేయాలని చెప్పి తన వర్గాల నుంచి వ్యతిరేకత వచ్చినా ఇలా బీసీ బిల్లు కోసం పోయి ఒక ముఖ్యమంత్రిగా ఉండి జంతర్ మంతర్ మధ్య ధర్నాలు చేస్తుంటే ఆర్డినెన్స్లు పాస్ చేసి ఇలా గవర్నర్కి పంపి, గవర్నర్కి రాష్ట్రపతికి పంపించి బిల్లులు మొత్తం రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెట్టించి అనేక రకాలుగా ప్రజలను సాధిస్తానని చెప్పి ఇలా ఎన్నికలు జరిగేది ఉంటే ఎన్నికలు ఎప్పుడో 6 నెలల ముందు జరగాల్సిన ఎన్నికలు ఇలా వాయిదా పడుకుంటూ వచ్చినాయి కేవలం బీసీ రిజర్వేషన్ల కోసం. ఆ విధంగా కష్టపడి ఇలా ఓట్లేసిన ప్రజల కోసం, నమ్మకంతో పార్టీ భవిష్యత్తు కోసం, తన వర్గాలకు వ్యతిరేకత ఉంటుంది కదా, మంచి అయినా చెడైనా, అలా ఉంటే కూడా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం మాట్లాడతారా మీరు? నువ్వు పెద్ద మనిషి ఎట్లా మాట్లాడతావు అట్లా? శకుని అంటావా? బీసీలను అంట రేవంత్ రెడ్డి సర్వనాశనం చేస్తున్నంట. ఏమన్నా జడ్జివా నువ్వు? ఏమన్నా మాజీ జడ్జి లేక మాట్లాడుతున్నావా? బీసీలు మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎంబడి ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ నువ్వు విడదీయనికే కాంగ్రెస్ పార్టీని ఇక్కడికే నువ్వు శకునివి. ఇక్కడ శకుని పాత్ర నీది, మోసం పాత్ర నీది. నువ్వు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పూలతో పోల్చిండు ఈ మహానుభావుడు. నీకు పదవి ఇస్తే ఆ జోకనికే నువ్వు రెడీగా ఉన్నావు, నువ్వేమో జడ్జివా? ఇప్పుడు అదే రెడ్డి, అదే జగన్మోహన్ రెడ్డి ఏమో పూలతో పోల్చిండు. ఇవాళ బీసీ రిజర్వేషన్ల కోసం ధర్నాలు చేసుకుంటూ బీసీల కోసం పాటు పడితేనేమో శకుని అని పోల్చున్నావు. అసలైన శకును నువ్వు, బీసీలకు శరీరంగా దాపరించినావు నువ్వు. ఇవాళ ముసలి అయినాక, ఇవాళ దగ్గరికి అయినాక నీకు ఇవాళ గుర్తొచ్చిన అది. ఇవాళ బీసీలకు రిజర్వేషన్లు 42% ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ గుర్తొచ్చింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఒత్తిడి చేసిర్రు, బీసీల పరంగా తెచ్చి వాళ్ళు బిల్లు పెట్టించుకున్నారు. దానికి రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేసిండు, రేవంత్ రెడ్డి పోరాటం చేసిండు. తన పార్టీలో మెజార్టీ ప్రజలు బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి పోరాటం చేస్తే తలకాయ కోసం ముందర పెడితే పుచ్చకాయ అంటున్నటువంటి పెద్ద మనిషిని మీరు ఎలా చూస్తారో నాకు చెప్పండి. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు.
శకుని లాంటి మన ముఖ్యమంత్రి మనకు దొరికింది.
మళ్ళా శకుని అంటాడు.
ఎందుకు అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్ 2023లో ఎన్నికయింది, గవర్నమెంట్ ఫామ్ అయింది.
ఎందుకా? అయ్యింది.
మనకు జనగణన చేస్తాము, చట్టబద్ధంగా చేయాలని మేము వారికి ఎన్ని
నేనయ్యా చేస్తామన్నది కాంగ్రెసే, చేస్తున్నది కాంగ్రెసే. నీ పాత ఏంది చెప్ప అంటున్నా. నువ్వు ముసలి అయిన దాకా ఏడవన్నీ అని అడుగుతున్నా. నీ బీసీ సోయి ఇయ్యాలి ఎందుకు వచ్చింది నీకు? ఉద్యోగాలు చేసుకుంటా, బట్ట ఉన్న కాడికి సంపాదించుకుంటా హాయిగా వండి, కమ్మగునే తనం ఉండి ఎచ్చగునే తనం వండి ఇవాళ నీకు గుర్తొచ్చిన అది. ఎవరా మీరంతా? ఎవరు మీరు? ఇవాళ వచ్చి తాకట్లు పెట్టడానికి వచ్చినావు. పార్టీ కోసం, ప్రజల కోసం, ఏ ప్రజలైతే ఉన్నదో రాహుల్ గాంధీ మేమెంతో మాకంత జనగణన బిల్లు కులగణన చేసిందా బీజేపీ? కులగణన బిల్లు చేసింది. ఇవాళ ఎంత అద్భుతమైనటువంటి పని చేస్తే కులగణన చేస్తే కూడా దాన్ని మెచ్చుకోవా? రేవంత్ రెడ్డి సెకండ్ కనబడ్డా నీకు? అంటే రేవంత్ రెడ్డి మీద బురద తల్లి, రేవంత్ రెడ్డి రెడ్డి కాబట్టి బురద తల్లి కాంగ్రెస్ పార్టీని ఆగం చేద్దాం అనుకుంటున్నావా? ప్రజలు ఒప్పుకోరు చెప్తా ఉన్నా నీకు. ఇంత ఇంత డేంజర్గా ఏది నాకు అర్థం కాని. టోటల్గా కాంగ్రెస్ పార్టీ కులగణన చేసింది, డెడికేటెడ్ కమిటీ వేసింది, ఆర్డినెన్స్ తెచ్చింది, అసెంబ్లీలో పెట్టింది, అసెంబ్లీలో తీసుకుని ఆర్డినెన్స్ తయారు చేసి గవర్నర్కు పంపింది. గవర్నర్ మీద ఒత్తిడి చేసి రాష్ట్రపతికి పంపిస్తే రాష్ట్రపతి కాడ రాష్ట్రపతి ఆమోదం తెలపమని జంతర్ మంతర్ అంతా ధర్నా చేసింది, మోడీని కలిసింది. ఇవన్నీ చేస్తూ ఉంటే ఈయన అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నాడు పెద్ద మనిషి. రేవంత్ రెడ్డి అంటే శకుని అంట. నువ్వు అసలైన శకునివి.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షాన ఉండాలని రాహుల్ గాంధీ ఇలా ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఈ దేశంలో అధికంగా ఉన్నారు. ఈ దేశ మూలవాసులు వాళ్ళే కాబట్టి వాళ్ళకి ఈ దేశంలో వనరులు చెందాలని చెప్పి రాహుల్ గాంధీ కంకణం కట్టుకొని ఈ నిర్ణయం తీసుకుంటే ఈ రాహుల్ గాంధీ పార్టీలో ఇలా అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తూచా తప్పకుండా పనిచేస్తా ఉంటే రేవంత్ రెడ్డిని పలచన చేస్తే కాంగ్రెస్ పార్టీని పలచన చేసినట్టు కాదనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఇదేం పద్ధతి బాగాలేదు ఇది. మాట్లాడు.
చేసిన ఒక డ్రాఫ్ట్ యాక్ట్ తయారు చేసిన రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 342A(3) కింద ఫస్ట్ టైం పార్లమెంట్ 2021లో స్టేట్ గవర్నమెంట్ స్టేట్ లెజిస్లేచర్స్ కి పవర్ ఇచ్చింది.
ఏందా నీ యాక్ట్? 3A2.
కాబట్టి దాని కింద ఒక చట్టం చేస్తే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ మీరెవరైనా మా పర్సనల్ డేటా తీసుకోవడానికి వాళ్ళు వ్యతిరేకించే వాళ్ళు కాదు, లేకపోతే ఇంకే అగ్రవర్ణాల వారు కూడా వ్యతిరేకించేవారు కాదు. చట్టానికి బద్ధుడై ప్రతి ఒక్కరికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇన్ఫర్మేషన్ వస్తే ఎక్కడ మా కొంపలు మునుగుతాయో అని చట్టం చేసి ఇచ్చినా కూడా చట్టాన్ని కనీసం
తూ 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 నువ్వు మారవు. నీకు నువ్వు అసలు నీకు చెప్పితే నువ్వు ఉత్తగా దొరికిపోతావు, నువ్వు ఉత్తగా దొరికిపోతావు నువ్వు అంటున్నా. పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు నువ్వు. చట్టాన్ని ఏందో నాకు అర్థం కాదు. కులగణన చేసేటప్పుడు ఏమైనా తప్పులు ఉన్నాయా నువ్వు మాట్లాడేది? ఏడవని నువ్వు మన నువ్వు అప్పుడు ఇవాళ వచ్చి హరీష్ రావు అంటే కేటీఆర్ వాళ్ళు సుఖమైన వాళ్ళంట, ఈయన వాళ్ళ తరపున ఒకళ్ళు కూర్చుకొని వచ్చినావు నువ్వు శ్రీనివాస్ గౌడ్ ఇద్దరు కలిసి. మిమ్మల్ని ఎవరు నమ్ముతావా? ఏమన్నారు మీరు? ఇవాళ నీకు శ్రీనివాస్ గౌడ్కి ఇవాళ గుర్తొచ్చిన అది కాంగ్రెస్ పార్టీ పెట్టినాక, నీకు ఇవాళ గుర్తొచ్చిన అది ముసలిగా అయినాక. మంది ఆడే దాంట్లో మంది కష్టపడే దాంట్లో ఇచ్చేసి పొత్తు కూడా మనం వచ్చినావు. కష్టపడుతుంది ఎవడు, పోరాటం చేస్తున్నాడు ఎవడు, అధికారంలో ఎవడున్నాడు, కేంద్రంలో ఏం జరుగుతూ ఉన్నది? ఇక వచ్చి నేను మాట్లాడి రేవంత్ రెడ్డి అంటే సెక్కినట, ఈయనేమో సుఖమైన సోలనంట. మాట్లాడు కాదు.
పరిశీలించకుండా అది ఏదో ఒక మరి బీసీ జాతులను ఒక 10% తగ్గించి అగ్ర కులాల వారిని ఒక 10% పెంచి ఏదో ఒక కులగణన జరిగింది.
ఎక్కడ చూస్తున్నాడో ఏమో ఇక్కడ అక్కడ
జరిగిన తర్వాత మరి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% ఎట్లా ఇస్తామనేది వాళ్ళ దగ్గర సొల్యూషన్ లేదు.
మనసుల దిక్కు చూడు, కెమెరా దిక్కు.
అప్పుడు కొట్టుమిట్టాడుతున్న సమయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మీరు మాట అన్నారు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, చెప్పాలా మీరు ఇంప్లిమెంట్ చేయాలని ఆ తర్జనభర్జన జరుగుతున్న సందర్భంగా నేను ఫిబ్రవరిలో వాళ్ళకి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఒక డ్రాఫ్ట్ యాక్ట్ చేసి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ లో అన్ని పార్టీల వాళ్ళు పిలిచి అప్పుడు సీనియర్ కూడా వస్తున్నారు.
ఏందో నీ బుర్రకథ, నీ బుర్రకథ పనికి మాలే కథ.
సో వాళ్ళు
నీకు సీనా అన్న, సీనా నాయన నీకు ఈ సీనా నాయన నీకు నువ్వు ఎంత లొంగిపోతున్నావో, ఎంత దళాలు పని చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? నువ్వేందా పజర్ పాయింట్ చేసేది? ఎవరికి తెలియదు? 9th షెడ్యూల్లో పెట్టినప్పుడు ఏడ పెడతారు? పార్లమెంట్లో కదా పెట్టేది. ఆపింది బీజేపీ కదా. ఏడవన్నీ మరి నువ్వు అంటున్నా పోరాటం చేయి బీజేపీ మీద. నువ్వు ఏదో పవర్ ప్రాజెక్ట్ ప్రజెంట్ నీకు తప్ప ఎవరికి రాదనుకుంటున్నావా? ప్రజెంట్ నీకే చూసుకుంటుందా నీకు వస్తా అనుకుంటున్నావు? నువ్వు అయితే జడ్జి అయి ఉండొచ్చు కాక, కానీ ఇప్పుడు అబద్ధాలకు తెరలేపితే మాత్రం మంచిగా ఉండదు. ఒక పార్టీ ఇవాళ ఈ దేశంలో, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని దిక్సూచిగా పెట్టి తెలంగాణ రాష్ట్రం కష్టపడి ఇలా అభివృద్ధి చేసుకొని ఇలా దేశానికి నిదర్శనంగా నిలవాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీని అపహాస్యం పాలు చేయడానికి వచ్చినాను. ఇలా దేశానికి కాంగ్రెస్ పార్టీ దిశానిర్దేశం చేయబోతా ఉంది. అభివృద్ధిలో ఒక కొత్త పుంతలు దొక్కేయబోతా ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రం ప్రజలకు అనేకమైనటువంటి సంస్కరణలు దేనికే ఇలా ఎవ్వరు కూడా కనివిని ఎరగని రీతిలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఈ భారతదేశానికి ఆదర్శంగా నిలిపి ఇలా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళు మస్తు వస్తుంటారు, పోతుంటారు. నేను చెప్తా ఉన్నా, ఈయనంట పవర్ ప్రాజెక్ట్ చేసిండట. నీ పవర్ ప్రాజెక్ట్ ఎవరు? కేసీఆర్ చేయకపోయినావు, కేసీఆర్ చేయకపోయినావు అంటున్నా. నీ ఉన్నాయే ఇవాళ ఈయనకు పదవి ఇచ్చిరనుకో, ఇవాళ ఈయనకు పదవి ఇచ్చిరనుకో అంటాడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డిని పూలే అన్నాడు అంటే ఈయన మహాత్మా పూలే. ఇలాంటి వాళ్ళు చాలా మంది జడ్జీలు ఈ లోకం మీద. బీసీలు జడ్జీలు కాలే అంటే ఈయన అయ్యిండు, ఈయన అయ్యిండు. ఏం చేసిండు మరి? ఎవరికైనా మనం చేసినావా నువ్వు? తీ నువ్వు చదువు, నువ్వు జడ్జి చరిత్రలో గిల్లకి చూపించిన చూపి. ఇదంతా ఉత్త బ్యాచ్. ఎందుకంటున్నా ఈ డబ్బాలు కొట్టే బ్యాచ్ వీళ్ళంతా. నేను చెప్తా ఉన్నా, 100కి 100% కాంగ్రెస్ పార్టీలో బీసీలు ఉన్నారు. బీసీలదే ప్రధాన పాత్ర. ఏ పార్టీలో ఉన్న బీసీల ప్రధాన పాత్ర. కానీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఇలా బీసీలకు మేమెంతో మాకంత అన్నటువంటి వాటాతో తిరుగుతూ ఉన్నాడు. రాహుల్ గాంధీ నినాదాన్నే రేవంత్ రెడ్డి ఆచరిస్తాడు, పాటిస్తాడు. 100% రేవంత్ రెడ్డి కులంతోని కానీ దేనితో పోల్చాల్సిన అవసరం లేదు. Revanth Reddy chief minister of Telangana. Revanth ముఖ్యమంత్రికి అనేక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. మీరు రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేసి మీరు అడ్డగోలుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి తరపున ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి బీసీ ప్రజలు కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. బీజేపీ మెడలు వంచుతాం, దేశం మొత్తాన్ని బీజేపీ ఓడిస్తాం. ఖచ్చితంగా బీసీలకు కావాల్సినటువంటి బిల్లు తీసుకొస్తాం. ఎవరికి డౌటే లేదు, ఎవరికి శశబిశలు అవసరం లేదు. 100% బీజేపీని ఇంటికి పంపితే తప్ప బీసీలకు కావాల్సినటువంటి అవకాశాలు కానీ ఈ దేశ అభివృద్ధి జరగదని నేను తెలియజేసుకున్నా. ఇలాంటి వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకోవద్దు. చూసినా ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ ప్రజలకు పంపండి. వాస్తవమైన పరిస్థితి తెలిసేట్టు చేయండి. Thank you so much. జై భీమ్.